Rajahmundry urban development authority పరిధిలో మౌలిక వసతుల అభివృద్ధికి అధికారులు ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. కార్పొరేషన్లో రుడా మాస్టర్ ప్లాన్, గోదావరి పుష్కరాలపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతితో కలిసి సమీక్ష నిర్వహించారు.
ఈ సందర్భంగా అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో రుడా ప్రతిపాదిత అంశాలపై వివరించారు. మూడు వేల నూట యాభై ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో మాస్టర్ ప్లాన్ రూపొందించవలసి ఉండగా ప్రస్తుతం ఒక వెయ్యి ఐదు చదరపు కిలోమీటర్లతో మాస్టర్ ప్లాన్ డ్రాఫ్ట్ సిద్ధంగా ఉన్నట్లు అధికారులు మంత్రి దృష్టికి తీసుకుని వచ్చారు. రుడా పరిధిలోని పంచాయతీలు, మున్సిపాలిటీల పరిధిలో ప్రధానంగా కనీస మౌలిక సదుపాయాలైన రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, వీధి దీపాలపై దృష్టి సారించాలని సూచించారు. గోదావరి పుష్కరాల దృష్ట్యా యాత్రికుల సౌకర్యం కోసం ఘాట్ల అభివృద్ధి, విస్తృత రహదారులు, పారిశుద్ధ్యం వంటి ఏర్పాట్లు సమయానికి పూర్తి చేసేలాగా చర్యలు తీసుకుంటామని అన్నారు. RUDA vice chairman joint collector S Chinnaramudu, secretary M V R Saibaba, chief planning officer G V S N Murthy, RUDA planning officer N Srinivas పాల్గొన్నారు.